టీచర్స్ ఎమ్మెల్సీ జరిగింది, కమ్యూనిస్ట్ ఆయన కదా గెలిచింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఎందుకు పోటీ చేయలే?
అవును. హ్మ్.
వైసీపీ కిందసారి పోటీ చేసి ఇద్దరు టీచర్ ఎమ్మెల్సీ గెలిచింది కదా, ఏది అప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ జరిగినప్పుడు.
హ్మ్. అవును.
మొన్న అంటే ధైర్యం చాలలేదు దానికి, అసలు శాంతం పోటీ నుంచి తప్పుకుంది కదా.
హ్మ్.
ఇది ఎంపీ ఎలక్షన్స్ రాజ్యసభ అంటే లేదు సంఖ్య, కానీ గ్రౌండ్ లెవెల్లో జరిగేదాని నుంచి తప్పించుకుంది కదా అది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ కమ్యూనిస్టులకు అక్కడ చాయిస్ వచ్చింది, వీళ్ళు ఓ రకంగా పరోక్షంగా పక్క తప్పుకుని సపోర్ట్ చేసినట్టు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఇప్పుడు Telugu Desam, Janasena, B J P, C P I, C P M, కాంగ్రెస్ల కూటమి ప్రభుత్వం నడుస్తోంది, మహాగఠబంధన్ ఇది అంతే, ఓన్లీ అంతే అనమాట.
అవునా? <chuckles> అవునా? ఆ! ఇంక ఓన్లీ ప్రతిపక్షం వన్ అండ్ ఓన్లీ వైసీపీ అంతే. ఇంక దానికి పక్కకి ఎవరు రారు.
ఏం లేదు,
కానీ ఒకటి సార్, ఒక రాజకీయ పార్టీలో ఒక పార్టీ నాయకుడి మీద నమ్మకం ఉండి, ఆ కార్యకర్తలు గాని, మాజీ ఎమ్మెల్యేలు బయటికెళ్ళకుండా ఉండాలంటే అది టీడీపీలోనే సాధ్యం అవుతదా?
ఏ పార్టీలోనూ సాధ్యం కాదు.
వైసీపీలో అది జరగదా?
తెలుగుదేశంలో కేశినేని నాని పోలేదా?
హ్మ్.
లేకపోతే అంతకుముందు ఎంతమంది పోలేదు బయటికి?
హ్మ్.
పోతా ఉంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆయారాం గయారాం కల్చర్ ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడైతే చెరువు ఉంటుందో చెరువు దగ్గర కప్పలు వస్తాయి, చెరువులో నీళ్లు ఉంటాయి.
హ్మ్.
చెరువు ఖాళీ అయినప్పుడు బయటికి పోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొంత ప్రయత్నం చంద్రబాబు అయితే కనుక మ్యాక్సిమం కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు యనమలది మీరే చెప్పారు, యనమలది ఏం మరి పరిష్కారం ఉంది?
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళలేడు.
అదే అంటున్నాను. కొంతమంది ఇప్పుడు గతంలో మనం కూడా అనుకున్నాం. టీ టీడీపీ ప్రతిపక్షంలో నుండి ఫస్ట్ ఏంటి ఎవరు బయటికి రావట్లేదు ఏంటి మంత్రులుగా చేసినోళ్ళు, ఎవరు చినరాజప్ప గాని.
అంటే అవతల అవకాశం.